Hi everyone, welcome back to my channel. Today our topic is previous year TET పేపర్లో వచ్చినటువంటి కోణాలలో రకాలకు సంబంధించినటువంటి క్వశ్చన్స్ అండి. ఈరోజు ఈ బిట్స్ మనం ప్రాక్టీస్ చేసుకున్నాము. ఇప్పుడు మన జరగబోయే టెట్ కూడా మనకు ఈ టాపిక్ నుంచి ఒక క్వశ్చన్ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మనం ఇవి ప్రాక్టీస్ చేసుకున్నామండి. చూడండి, ఫస్ట్ క్వశ్చన్, రెండు పూరక కోణాల భేదం 30 అయిన ఆ కోణాలు ఎంత అని అడిగాడండి. పూరక కోణాలు రెండు వచ్చి మనం 90 డిగ్రీస్గా ఉండాలి. చూడండి, ఒకటి ఎక్స్ అయితే రెండవది 90 మైనస్ ఎక్స్గా తీసుకోవాలి. వాటి మధ్య భేదం అన్నాడు. ఒకటి ఎక్స్ అయితే నెక్స్ట్ వన్ 90 మైనస్ ఎక్స్గా తీసుకోవాలి. ఆ రెండిటి భేదం 30 అని ఇచ్చారు. చూడండి, ఒక కోణం ఎక్స్ అయితే రెండవ కోణం 90 మైనస్ ఎక్స్ ఇలా తీసుకోవాలండి రెండు కోణాలును. ఈ రెండింటిని మనము చూడండి, x minus 90 minus of minus plus x is equal to 30, x plus x 2x, 90 అటు సైడ్ వెళ్తే 120 అవుతుంది. ఇక్కడ ఎక్స్ వాల్యూ 60 అవుతుంది. 2 1 జా 2 6 జా 12, 0 ఉంటుంది, 60 వచ్చేసింది. ఒక కోణం 60 అయితే రెండవ కోణం 30 అవుతుంది. ఎందుకంటే పూరక కోణాలు మనకు మొత్తము 90గా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. రెండు పూరక కోణాల నిష్పత్తి 6:3 అయిన ఆ కోణాలు ఏవి? ఇక్కడ 6:3 అని ఇచ్చాడండి. ఇక్కడ నేను ఒక కాన్స్టెంట్ అయితే తీసుకుంటాను. ఇక్కడ 6p is to 3pగా తీసుకున్న అదే వాల్యూ ఉంటుంది. పూరక కోణాలు అంటే మనకు 90 డిగ్రీస్గా ఉండాలి. ఇక్కడ 6p plus 3p is equal to 90 డిగ్రీగా ఉండాలి. టోటల్ 9p is equal to 90 డిగ్రీగా ఉండాలి. ఇక్కడ p value 10 degree వచ్చేస్తుంది. మనకి ఈ p వాల్యూను ఇక్కడ మనము ప్రతిక్షేపించుకుంటే 6 into 10 అలాగే is to 3 into 10 is equal to 60 ఒక కోణము, 30 ఒక కోణం వచ్చేస్తుంది. 60 డిగ్రీలు ఒక కోణం, 30 డిగ్రీలు ఒక కోణం వస్తుంది. ఈ విధంగా చేయాలండి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. 70 డిగ్రీ యొక్క పూరక కోణం ఎంత? పూరక కోణము అంటే రెండు కోణాలు ఉంటాయి. ఆ రెండు కోణాలు కూడా 90 కూడితే 90 రావాలి. ఒక కోణం 73 వచ్చింది. దాని యొక్క రెండవ కోణం ఎంత అని అడిగిందండి. మనం 90 డిగ్రీ మైనస్ 73 చేసేస్తే మన ఆన్సర్ వచ్చి 17 డిగ్రీస్ వస్తుందండి. ఇది ఆన్సరు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. రెండు సంపూరక కోణాల నిష్పత్తి 4:5 అయితే వాటిలో పెద్ద కోణం ఎంత? సంపూరక కోణాలు అంటే వాటి యొక్క ఆ రెండు యొక్క మొత్తం అనేది 180 డిగ్రీలుగా ఉండాలి. ఒక కోణము రెండు కోణాల యొక్క విలువ 180 డిగ్రీగా ఉండాలి. అంటే మనకు ఇక్కడ సేమ్ మనం పూరక కోణాల్లో చేసిన నిష్పత్తి మాదిరే ఇక్కడ కూడా చేస్తామండి. మనకు 4:5 4p is to 5pగా తీసేసుకుంటే, ఒక వేరియబుల్ని తీసేసుకుంటే ఈ రెండింటిని యాడ్ చేస్తే అంటే సంపూరక కోణాలు 180కి సమానం అండి. ఇక్కడ టోటల్ 9p వస్తుంది. 9p is equal to 180, p is equal to 20 degree వచ్చేస్తుంది. ఈ P వాల్యూను తీసుకెళ్ళి ఇక్కడ 4p 5pగా తీసుకున్నాం కదండి. అక్కడ పి వాల్యూను మనము పి వాల్యూను అక్కడ ప్రతిక్షేపించుకుంటే 4 into 20 is to 5 into 20 is equal to 4 2 జ 8, 80 అండి. నెక్స్ట్ 5 2 జ 10. ఇక్కడ మనకు అడిగింది పెద్ద కోణం అడిగాడు. పెద్ద కోణం వచ్చేసి 100 అండి. మన యొక్క ఆన్సరు 100. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. చూడండి, నెక్స్ట్ క్వశ్చన్ ఇది టెట్ పేపర్లో ఇచ్చారండి. ఉత్తరము మరియు తూర్పు దిక్కుల మధ్య మరి ఉత్తరము మరియు పడమర దిక్కుల మధ్య ఏర్పడే కోణాలు అన్నాడండి. ఫస్ట్ మనము ఇక్కడైతే ఒక ఫిగర్ వేసుకున్నాము. ఇక్కడ చూడండి, మనకు ఈస్ట్ అనేది తెలుగులో తూర్పు అంటారండి. దానికి ఆపోజిట్లో పడమర అంటారు. దానికి పైన ఉండేదాన్ని ఉత్తరం అంటారు, దానికి కింద ఉండేదాన్ని దక్షిణం అంటారు. ఇక్కడ మనకి ఇచ్చింది ఉత్తరము మరియు తూర్పు. ఉత్తరము మరియు తూర్పు అంటే ఈ యాంగిలు. నెక్స్ట్ ఉత్తరము మరియు పడమర, ఉత్తరము మరియు పడమర అన్నాడండి, ఈ యాంగిల్ అండి. వీటి మధ్య ఏర్పడే కోణము అన్నాడండి. మనము ఈ కోణాన్ని ఏమని చెప్తామంటే సరళ కోణము అంటారండి. సరళ కోణము అంటే 180 డిగ్రీలు ఉంటుంది. సరళ కోణము ఈ యాంగిల్ అనేది ఇక్కడ 90 డిగ్రీస్ ఉంటుంది, ఇక్కడ 90 డిగ్రీస్ ఉంటుంది. ఈ రెండింటిని కలిపితే 180 వస్తుంది. 180 అంటే సరళ కోణం ఉంటుంది. ఇది మన యొక్క ఆన్సర్ సరళ కోణం అండి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. 3x degree comma 2x minus 5 డిగ్రీలు పూరక కోణాలైతే ఎక్స్ వాల్యూ డిగ్రీలలో ఎంత అని అడిగాడండి. పూరక కోణాలు అంటే ఈ రెండు డిగ్రీలను కలిపితే మనకు 90 డిగ్రీలు రావాలండి. ఇక్కడ 3x degree plus 2x minus 5 degree కలిపేస్తే మన యొక్క ఆన్సరు 90 డిగ్రీ రావాలి. ఇక్కడ 3x degree 2x degree రెండు యాడ్ చేస్తే 5x degree వస్తుంది. Minus 5 is equal to 90 degree. ఇక్కడ 5 డిగ్రీ అండి. నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ చూడండి, 5x degree is equal to 5 అనేది ఇటు సైడ్ వెళ్తే ప్లస్ అవుతుంది, 90 + 5 95. ఇక్కడ ఎక్స్ is equal to 5తో divide చేస్తే 5 1 జా 5, ఇక్కడ 4 ఉంటుంది, 5 9 జా 45. ఎక్స్ వాల్యూ అనేది 90 ఉంటుంది. మనం డిగ్రీస్లో కావాలన్నాడు కాబట్టి 19 డిగ్రీస్ వస్తుంది. ఓకేనా అండి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇక్కడ క్వశ్చన్ చూడండి, రెండు సంపూరక కోణాల భేదము 34 అయిన ఆ కోణాలు. సంపూరక కోణాలు 180 ఉండాలండి. ఒకటి ఎక్స్ తీసుకుంటే ఇంకోటి ఎక్స్ మైనస్ 180 మైనస్ ఎక్స్గా తీసుకుంటాము. ఈ రెండింటిని కలిపితే మనకు 180 వస్తుంది. వాటి మధ్య భేదం అన్నాడండి, 34 ఇచ్చాడు, 34 వేసేసుకున్నాము. X minus 180 minus of minus plus x is equal to 34, 2x is equal to 214. ఈ 180 + 34 214. ఇక్కడ ఎక్స్ వాల్యూ అనేది చూడండి మనకు 2 క్యాన్సిలేషన్ చేసుకుంటే 2 1 జా 2, 2 1 జా 2, నెక్స్ట్ పోదు కాబట్టి 0 పెట్టేసుకున్నాం. 2 7 జా 14. ఎక్స్ వాల్యూ అనేది 107 అయితే వచ్చేసింది. నెక్స్ట్ ఇంకో కోణం కావాలి కాబట్టి ఇంకో కోణాన్ని మనం 180 మైనస్ 107 తీసేసుకుంటే, అంటే ఒకటి ఎక్స్ తీసుకున్నాం, ఇంకోటి 180 మైనస్ ఎక్స్ తీసుకున్నాం కోణాలను. అప్పుడు మన వాల్యూ వచ్చేసి 73 అండి. ఒక వాల్యూ 107 డిగ్రీ, ఇంకొక వాల్యూ మనకు 73 డిగ్రీ అయితే వచ్చేస్తుంది. ఓకేనా అండి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఈ క్రింది వాణిని జతపరచుము. కాలం 1 కాలం 2 ఇచ్చాడండి. మనకు 105 ఏ అనేది 105 డిగ్రీ, ఇది ఏ కోణము అని ఇచ్చాడండి. 105 అనేది ఏ కోణం? ఫస్ట్ వన్ అల్ప కోణం, పరావర్తన కోణం, అధిక కోణం, సరళ కోణం. సరళ కోణం అంటే ఇందాక మనం బిట్టులోనే చెప్పుకున్నామండి 180 డిగ్రీ అని. మనకు సి వచ్చేసి ఫోర్త్ వన్ అండి. ఓకే, మనం ఫస్ట్ నుంచి చూద్దామండి. 105 అనేది అల్పకోణం కాదు, పరావర్తన కోణం కాదు, అధిక కోణం. అధిక కోణము అంటే మనకు 90 డిగ్రీల నుండి 180 డిగ్రీల మధ్య ఉంటే దాన్ని అధిక కోణము అంటారు. ఏ వచ్చేసి మన ఆన్సరు 3 అండి. నెక్స్ట్ 45 డిగ్రీ ఉండేది మనకు అల్ప కోణము అంటారు. బి అనేది మనకు ఆన్సరు 1. నెక్స్ట్ 180 డిగ్రీలు ఉండేది సి. 180 డిగ్రీల అనేదాన్ని సరళ కోణము అంటారు. నెక్స్ట్ 215 డిగ్రీలు ఉండేది పరావర్తన కోణం. పరావర్తన కోణము అంటే 180 డిగ్రీల నుండి 360 డిగ్రీల మధ్య ఉండే వాల్యూనే మనకు ఆ కోణాన్ని పరావర్తన కోణము అంటారు. మన యొక్క డి యొక్క ఆన్సర్ వచ్చేసి మనకు 2. మన ఆన్సర్ ఈ ఆప్షన్స్లో ఈ విధంగా ఉంటుంది. ఓకేనండి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి.
ఒక పూరక కోణాల జతలో ఒక కోణం రెండవ కోణంలో 2/3 వంతు ఉంటే అయినా ఆ కోణాలు ఎంత అన్నాడండి. ఒక కోణం ఎక్స్ అయితే రెండవ కోణం 2/3 ఎక్స్ అవుతుంది. ఈ రెండు పూరక కోణాలు అన్నాడండి. పూరక కోణాలు మన యొక్క ఎన్ని డిగ్రీలు ఉంటాయంటే రెండు కలిపితే 90 డిగ్రీస్గా ఉంటాయి. చూడండి, ఇక్కడ మనం కాసాగు తీసేసుకుంటే 3x plus 2x by 3 వస్తుంది, is equal to 90 degree. ఇక్కడ 5x is equal to ఈ 3 ఇటు సైడ్ వెళ్తే మల్టిప్లికేషన్ అవుతుంది, టోటల్ 270 డిగ్రీ అవుతుంది. X is equal to 5 5 జా 25, 5 4 జా 20 వచ్చింది. ఎక్స్ వాల్యూ 54 డిగ్రీ అవుతుంది. నెక్స్ట్ ఎక్స్ వాల్యూ 54 వచ్చినాక రెండవ కోణం అన్నాడండి. రెండవ కోణం ఏమవుతుందంటే 36 డిగ్రీ అవుతుంది. ఎందుకంటే ఈ రెండు కలిపితే మనకు 90 డిగ్రీస్ రావాలి, 90 డిగ్రీస్ రావాలండి. ఇది ఒక కోణం, ఇది ఒక కోణం. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఒక వృత్తాకార రేఖాచిత్రాన్ని 3 సెక్టార్లుగా విభజించారు. ఒకటి 80 డిగ్రీ మరియు 140 డిగ్రీ రెండు కోణాలతో రెండు సెక్టార్లు ఏర్పడిన మూడవ సెక్టార్ కోణం ఎంత అన్న అడిగారండి. మనం ఒక సర్కిల్ వేసాము. నెక్స్ట్ దాన్ని 3 భాగాలుగా చేశారు. దాంట్లో 2 భాగాలు ఇచ్చాడండి. ఒకటి 80 డిగ్రీ అని, ఇంకోటి 140 డిగ్రీ అని, ఇంకొకటి ఎంత అని కనుక్కోవాలండి. మనకు వృత్తాకార రేఖ వృత్తాకారంలో ఉంది అంటే మనకు ఇది సర్కిల్ రూపంలో ఉంది. దీని టోటల్గా మనకి ఎన్ని డిగ్రీలుగా తీసుకోవాలంటే 360 డిగ్రీలుగా తీసుకోవాలి. ఒకటి 80 ఇచ్చాడు, ఇంకోటి 140 ఇచ్చాడు, ఇంకొకటి కనుక్కోమన్నాడు. దాన్ని ఎక్స్ అనుకున్నాము. ఈ టోటల్ని 360 అవుతుంది. చూడండి, 80 ప్లస్ 140 220, 220 అటు సైడ్ వెళ్తే మైనస్ 220 అవుతుంది. మన ఆన్సర్ వచ్చేసి 0, 6లో 2 పోతే 4, 3లో 2 పోతే 1. మన ఆన్సర్ 140. మన ఆన్సర్ వచ్చేసి 140 వచ్చేస్తుందని. సో ఇవి అండి ప్రీవియస్ ఇయర్ టెట్ పేపర్లో వచ్చినటువంటి క్వశ్చన్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.